ఇదిగో త్రోసి తీర్పుకు కావలిలో ఉంచబడుటకు వారిని అప్పగించేశాడు. చూడండి, తీర్పుకు తప్పు చేసినటువంటి దేవదూతల్ని కట్టిక చీకటి గల బిలములో బంధించాడు. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయము, యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం నుంచి చూద్దాం. తేజో నక్షత్రమా, వేకువ చుక్క, ఆకాశము నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేల మట్టము వరకు ఎట్లు నరకబడితివి. నేను ఆకాశమున ఎక్కిపోయేదనను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చిందును. ఉత్తర దిక్కునున్న సభా పర్వతము మీద కూర్చుందును, మేఘల మండలముల మీద కెక్కుదును, మహోన్నతునితో నన్ను సమానముగా చేసుకుందునని నీవు మనసులో అనుకుంటివి కదా. నీవు పాతాళమునకు నరకములో ఒక మూలకు తోసిబడింది. అంటే హృదయంలో గర్వించినటువంటి దేవదూతను పాతాళములో ఒక మూలకు తోసేశాడు, మూలకు త్రోసేశాడు. అంటే దేవదూతలు ఉన్నారు, దేవుని పని కొరకు దేవదూతలను దేవుడు పెట్టుకున్నాడు. ఆ పని చేయకుండా దేవుని యొక్క మాటను తిరస్కరించినటువంటి దేవదూతలకు కూడా ఏం చేశాడు దేవుడు? ఒక శిక్ష అనేది విధించాడు. కటిక చీకటి గల బిలములో వారిని ఉంచాడు. ఇందులో ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఈ దేవదూతలందరికీ కూడా తీర్పు ఎవరు తీర్చాలి అని అంటే ఆయన కుమారులమైనటువంటి మనము తీర్పు తీర్చాలి. ఆయన పిల్లలమైనటువంటి దేవుని పిల్లలమైనటువంటి మనము ఆ దేవదూతలకు తీర్పు తీర్చాలి. ఇప్పుడు ఆ తీర్పు తీర్చాలి అని అంటే ఎటువంటి పరిస్థితుల్లో ఉంటే మనం ఎలా తీర్పు తీర్చగలం చెప్పండి. ఆ మాట అంటాడు చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం మూడో వచనం. ఇదిగోండి చూడండి, మనము దేవదూతలకు తీర్పు తీర్చుదమని మీరు ఎరుగురా. చూడండి, దేవదూతలకు తీర్పు తీర్చేటటువంటి పరిస్థితి ఆయన పిల్లలమైనటువంటి ఆయన పోలికలో ఆయన స్వరూపములో మనలను చేసుకున్నటువంటి ఆయన పిల్లలమైనటువంటి మన మీద దేవుడు బాధ్యత పెడితే, ఇప్పుడు ఈ దేవదూతల గురించి మనమే అపార్థం చేసేసుకుంటే ఇప్పుడు మనకెవరు తీర్పు తీర్చారు చెప్పండి? ఆలోచన చేయండి. అంటే దేవుడు దేవదూతలను ఏర్పాటు చేసింది ఎవరి కొరకంటే మనందరి కొరకు, మన క్షేమము కొరకు, మనకు అవసరతలు తీర్చడం కొరకు దేవుడు దేవదూతలను ఏర్పాటు చేశాడు. మరి కొన్ని దేవదూతలేమో పరలోకములో నుంచి సమాచారాన్ని తీసుకురావడానికి దేవుడు దేవదూతలను ఏర్పాటు చేశాడు.